Hello everyone, welcome to our channel Swix Mom. ఈరోజు నేను ఇంట్లోనే గోరింటాకు ఎలా తయారు చేసుకోవాలి, ఎర్రగా చేతులు పండాలంటే గోరింటాకు ఎలా చేయాలి, రాఖీ పండక్కి గోరింటాకు అందరు ఆడపిల్లలు పెట్టుకునే విధంగా క్విక్గా తొందరగా చేతులు ఎర్రగా పండే విధంగా నేను ఇప్పుడు హోమ్ మేడ్ గోరింటాకుని తయారు చేసి చూపిస్తాను, చూసేయండి. ఆ గోరింటాకు తయారు చేయడం కోసం ఒక్క నెయ్యి డబ్బాని తీసుకున్నాను నేను. ఇది ప్లాస్టిక్ది కాదు, రేకు డబ్బా అన్నమాట. ఈ డబ్బాలో బెల్లం వేసుకోవాలి. నార్మల్ బెల్లం అయినా వేసుకోవచ్చు. నా దగ్గర తాటి బెల్లం ఉంది, అది వాడట్లేదు, అందుకని ఇది యూజ్ చేస్తున్నాను గోరింటాకి. నార్మల్ బెల్లంతో అయినా గోరింటాకు రెడీ అయిపోతుంది. ఈ బెల్లంని మనము ఒక లేయర్ లాగా డబ్బాలో వేసుకొని దానిపైన ఒక గ్లాసును ఉంచుకోవాలి. ఒక గ్లాస్ కానీ కప్పు కానీ ఉంచుకోవాలి. బెల్లం పైన ఒక హైట్ అయిన గిన్నె కానీ గ్లాస్ కానీ పెట్టుకుంటే బెల్లం పొంగినప్పుడు మనం గోరింటాకు చేసుకునే బౌల్లో పడకూడదు. కాబట్టి మనం పెట్టుకునే కప్పుని హైట్లోనే పెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్ పెట్టి దానిపైన ఒక చిన్న కప్పు పెడుతున్నాను. మనకు కావాల్సిన గోరింటాకు కప్పులో పడుతుంది. గ్లాస్ కేవలం హైట్ కోసం మాత్రమే. ఇలా రెడీ చేసుకున్నాక దీనికి చుట్టూ ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఉండడానికి ఒక్క పిరికెడు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకొని డబ్బా చుట్టూ పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. పెట్టుకోవడం ద్వారా ఎయిర్ గ్యాప్స్ పోకుండా మనకు పడే గోరింటాకు మొత్తం కప్పులోకే వెళ్ళిపోతుంది అనమాట. ఒక చెంబు నిండా వాటర్ కూడా తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ డబ్బాని స్టవ్ మీద పెట్టి దానిపైన చెంబును పెట్టి ఆ డబ్బాకి చెంబుకి చుట్టూ ఈ గోధుమ పిండి ముద్దను ఎయిర్ గ్యాప్స్ లేకుండా అప్లై చేసుకోవాలి. మీకు కరెక్ట్గా ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఉన్నట్లయితే అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏమన్నా ఎయిర్ గ్యాప్స్ ఉన్నాయి అనిపిస్తే అప్లై చేసుకోండి. అలా పెట్టేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పూర్తిగా చిమ్మీలో ఉంచి నీళ్ళు, చెంబులో ఉండే నీళ్ళు బాగా హీట్ ఎక్కే వరకు, చేయి పెడితే బాగా కాలుతున్నాయి అనిపిస్తుంది కదా, అంతవరకు మనము స్టవ్ మీదనే కుక్ చేసుకోవాలి. నీళ్ళు బాగా హీట్ ఎక్కినాయి అన్నప్పుడు చెంబుని తీసి పక్కకు పెట్టి లోపల ఉన్న గిన్నెను జాగ్రత్తగా తీసి ఒక గిన్నెలోకి పోసుకుంటే ఇట్లా రెడ్ కలర్ లిక్విడ్ వస్తుంది.
ఈ రెడ్ కలర్ లిక్విడ్ ఉంది కదా, ఇదే గోరింటాకు అనమాట. ఈ లిక్విడ్లో మనము కన్సిస్టెన్సీకి సరిపడా కుంకుమని యాడ్ చేసుకోవాలి. కుంకుమని యాడ్ మనం ఎంత పెట్టుకోవాలనుకుంటున్నామో అంతే, కొంచెమే సరిపోతుంది మాకు. ఈ గోరింటాకు ఇప్పుడు గిన్నెలో చూపిస్తున్నాను కదా, ఆ గోరింటాకు మా ముగ్గురికి సరిపోయింది. కొంచెం లిక్విడ్ సరిపోతుంది. మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ ఈజీగా స్టోర్ ఉంటుంది. కుంకుమ యాడ్ చేసుకొని మనము జారుడు కాకుండా పెట్టుకోవడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ వరకు కుంకుమ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఎయిర్ బడ్తో కానీ అగ్గిపుల్లతో కానీ ఏదైనా చిన్న స్టిక్తో కానీ పెట్టుకోవచ్చు. మా పాపకి ఇక్కడ డిజైన్ వేస్తున్నాను. మనము కుంకుమ కలర్ని బట్టి చెప్పొచ్చు అది ఎంత రెడ్గా పండుతుందో. జస్ట్ ఇది తడి ఆరిపోతే చాలు, గోరింటాకు పండిపోయి ఉంటుంది, రెడ్గా అయిపోతుంది. ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా క్విక్గా అయిపోతుంది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. చాలా మంచి గోరింటాకు అనమాట.
మనమే ఇంటికెళ్తే మన ప్రేమ కనిపిస్తుంది. అయినా పిలిచి భోజనాలు పెట్టడం అంటే కడుపు నిండా తినిపించి పంపించడం కాదు, మన ఆప్యాయతని పంచడం. అయినా ఇది మామయ్య గారి ఫంక్షన్, ఆయన కోసం
ఏదో నాకు వచ్చిన డిజైన్ ఇలా ట్రై చేశాను. మా ఇద్దరు పిల్లలకి రెండు చేతులకు పెట్టాను, నేను కూడా పెట్టుకున్నాను. మా పాప కాళ్ళకు కూడా పెట్టుకుంది. చాలా రెడ్గా అయిపోయింది. మీరే చూడండి ఎంత రెడ్గా పండిపోయింది అది. కరెక్ట్ 10 మినిట్స్ కూడా పట్టదు. అది ఆరిపోతే చాలు. తడి ఆరిపోయిందంటే అయిపోయి గోరింటాకు రెడీ అయిపోతుంది. ఇలా పెట్టుకున్నాము. చూసారా ఎంత ఎర్రగా ఉందో చేతులకి. చూసారా, ఇది నా చెయ్యి. కడుగుతే చూడు ఎంత నీట్గా వస్తుందో గోరింటాకు. పెట్టుకున్నప్పుడు ఎంత ఎర్రగా అనిపిస్తుందో, కడిగిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. చూసారా, ఆకు పెట్టుకున్నట్లే ఉంది అచ్చంగా, రియల్ గోరింటాకు లాగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారా, మా పిల్లల చేతులు కాళ్ళు ఇద్దరి పిల్లలకి పెట్టాను. చాలా ఎర్రగా పండింది. మా పిల్లలకి గోరింటాకు అంటే చాలా ఇష్టము. ఎప్పుడు గోరింటాకు గోరింటాకు అంటుంటారు. అందుకనే నేను ఇంట్లో తయారు చేసే గోరింటాకు ఎక్కువగా చేస్తుంటాను. మీకు కూడా ఒకసారి చూపిద్దాము రాఖీ స్పెషల్గా అని చెప్పి ఇప్పుడు వీడియో చేయడం అయింది. చూసారా మా పాప చేతులు ఎంత ఎర్రగా ఉన్నాయో, కాళ్ళు కూడా రెడ్గా పండిపోయాయి. ఇంతేనండి గోరింటాకు ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకునే ప్రాసెస్. దీన్ని బెల్లం గోరింటాకు అంటాం మేము. ఈ గోరింటాకుని చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.
చూసారు కదా గోరింటాకు ఎలా తయారు చేసుకోవాలి, ఎలాగ పండింది అని.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి స్విక్స్ మామ్ ఛానల్ని. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం subscribe Swix mom channel. Thank you for watching. Thank you to all. Bye.